Choutuppal private hospital Priyanka hospital Choutuppal ఉందన్న. నాకు సంబంధం లేదు, నేను నేను మంచిగా చూసినా నాదేం తప్పు లేదంటుంది. ఇక్కడ చేయించుకున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చౌటుప్పల్ స్కాన్ తీసుకోవాల్సింది. ఈ పేషెంట్ ని ఈ ఒక్క రోజు కాదు, దగ్గర దగ్గర ఆరు నెలల సంది అబ్జర్వేషన్ ఉంది. పేషెంట్ పేషెంట్ అబ్జర్వేషన్ ఉంది. బ్లడ్ లెవెల్ ఎంత తెలియదు ఆమెకి. బ్లడ్ లెవెల్ లేకుండా ఆపరేషన్ చేసింది. చేసి కనీసం ఒక ట్వెల్వ్ అవర్స్ కూడా అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ లేకుండా ఆపరేషన్ చేసిన ఒక అర్ధగంట సేపట్లో గంట సేపట్లో ఆమె వెళ్ళిపోయింది చౌటుప్పల్. మళ్ళీ ప్రైవేట్ ప్రైవేట్ క్లినిక్ పోయింది. ఈ పేషెంట్ ఆపరేషన్ చేసిన పేషెంట్ కండిషన్ ఎట్లుంది, బీపీ లెవెల్ ఎట్లుంది, బ్లడ్ ఎట్లుంది, అన్నీ ఏం చెక్ చేయకుండా ఆమంతలో ఆమె వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న ఓన్లీ అనస్థీషియా చెక్ అనస్థీషియా చూస్తుంది పేషెంట్. అనస్థీషియాకి గైనకాలజిస్ట్ కి తేడా ఉంటుందా? దానివల్ల ఏమైంది, ఆ నిర్లక్ష్యం వల్ల పేషెంట్ అనేది చనిపోవడం జరిగింది. బ్లడ్ లెవెల్ పూర్తిగా తగ్గిపోయి సీరియస్ అయినాక క్యాండిడేట్ అనే ఆమె పూర్తిగా క్షీణించి క్షీణించిపోయింది. బ్లడ్ లెవెల్ లేకపోవడం వల్ల అనారోగ్యానికి గురై నల్గొండకు రిఫర్ చేయడం, రిఫర్ దారి మధ్యలోనే ఆమె చనిపోవడం జరిగింది. ఆమె ప్రైవేట్ హాస్పిటల్ ఆమె చూపించిన రిపోర్ట్స్ అన్నవి, ఆమె కాడ చూపించిన రిపోర్ట్సే ఈ కావాలంటే చూసుకోండి. Choutuppal private hospital Priyanka hospital Choutuppal ఉందన్న. నాకు సంబంధం లేదు, నేను నేను మంచిగా చూసినా నాదేం తప్పు లేదంటుంది.
Hospital Ramannapet superintendent, children specialist, civil surgeon. నిన్న Ramannapet కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో జరిగిన ఇన్సిడెంట్ వివరాలు. ఆ పేషెంట్ కొల్లు మహేష్ మానస, ఇరవై మూడు సంవత్సరాలు, భర్త పేరు మహేష్, అనాజిపురము, మోత్కూరు మండలం వాళ్ళు. మన దగ్గర రెగ్యులర్ చెకప్ చేయించుకున్నారు నైన్ మంత్స్. ఈమె టైము డెలివరీ టైం దగ్గర పడిందని గైనకాలజిస్ట్ గారు నాలుగో తారీఖు సాయంత్రం ఏడు ఇరవై నిమిషాలకు మన హాస్పిటల్లో, అంటే ఆపరేషన్ చేసి ఒక రోజు ముందు అడ్మిట్ చేస్తారు, జాయిన్ అయ్యారు. నెక్స్ట్ డే ఐదో తారీఖు మార్నింగ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకు సిజేరియన్ చేశారు. రెండో కాన్పు, ఆడపిల్ల. పాప ఆపరేషన్ అయినప్పటి నుంచి సాయంత్రం సెవెన్ థర్టీ ఎయిట్ వరకు పేషెంట్ కండిషన్ బాగానే ఉంది. డ్యూటీలో ఉన్న doctor doctor Lingam Yadav, anaesthesia doctor, అతను పేషెంట్ కండిషన్ మానిటర్ చేసుకుంటూ పేషెంట్కు బీపీ కొంచెం డ్రాప్ అయినట్టు అనిపిస్తే దానికి సంబంధించిన ఆయనకు తెలిసిన ట్రీట్మెంట్ మా మేడం గారిని అడిగి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మెయింటైన్ చేశాడు. ఒకనొక స్టేజ్లో కొంచెం బ్లడ్ హిమోగ్లోబిన్ తగ్గినట్టు అనిపించింది, పేషెంట్ ఫెయిలర్ అయినట్టు అనిపించింది. హిమోగ్లోబిన్ టెస్ట్ చేపిస్తే సిక్స్ పాయింట్ నైన్కి వచ్చింది. Operation before nine point eight ఉండే. బ్లడ్ తగ్గింది కదా అని చెప్పి బ్లడ్ ఎక్కించుకోవాల్సి వస్తుంది అని చెప్పి పేషెంట్ వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి నల్లగొండకు మన అంబులెన్స్లో పంపిద్దామని రెడీ చేస్తున్న టైంలో అంబులెన్స్ ఎక్కిస్తుంటే పేషెంట్ సడన్గా ఆయాసం అని చెప్పి సడన్గా కొలాప్స్ అయ్యటం జరిగింది. అప్పటికి వీళ్ళు సిపిఆర్ అంతా చేశారు. అప్పటికి పేషెంట్ కండిషన్ కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పి హయ్యర్ సెంటర్కు అంబులెన్స్లో ఇచ్చి పంపించారు. అక్కడ నల్లగొండ వాళ్ళను ఫాలో చేశారు గైనకాలజిస్ట్ వాళ్ళు కూడా. అక్కడ కొంచెం క్రిటికల్ కండిషన్ ఉందని చెప్పి వాళ్ళకి సంబంధించిన నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అది డెత్ డిక్లేర్ చేశారు ఒక ట్వెల్వ్ అరౌండ్ ఆ టైంలో. మన దగ్గర మళ్ళీ డెడ్ బాడీ వన్ ఓ క్లాక్ మన హాస్పిటల్కి వచ్చింది. జరిగిన ఇన్సిడెంట్ గురించి నాకు యాక్చువల్లీ నిన్న ఎయిట్ థర్టీకి తెలిసింది. నేను మా పాపకు కొంచెం ప్రాబ్లం ఉంటే బయటికి పోయింది, తర్వాత మాత్రం ఫాలో చేశాను.
ఇక్కడ సిబ్బంది కూడా అధికారులు కూడా టైంకి ఉండట్లేరు, వారానికి కూడా రావట్లేదు. వారానికి ఏడు రోజులు అయితే రెండు మూడు రోజులు అని చెప్పి స్థానికులు అంటున్నారు. దాని మీద
ఆ, మన దగ్గర డాక్టర్స్ తక్కువ ఉన్నారు, వచ్చిన వాళ్ళైతే టైంకి వస్తారు. మనకు స్టాఫ్ తక్కువ ఉన్నారు, వచ్చిన వాళ్ళు టైంకి వస్తారు.
డాక్టర్ నిర్లక్ష్యం ఏం లేదు సార్ దీంట్లో మరి?
అది ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఇంకా పూర్తి ఎంక్వైరీ తెలవలేదు. మన ఎంక్వైరీలో మేడం గారు వచ్చి చెప్తారు. అది ఎంక్వైరీ చేసిన తర్వాత.
ఇప్పుడు బంధువులకు ఏం చెప్తారు సార్ సమాధానం?
ఇది జరిగింది ఇన్సిడెంట్ అయితే బ్యాడ్ లక్. అది ఏం జరిగింది, ఎట్లా అయ్యింది అనేది కొంచెం గైనకాలజిస్ట్ గారి వాయిస్ కూడా తీసుకున్న తర్వాత వాళ్ళ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.